ఓకే.
మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి తీర్మానం చేసి, అది గవర్నమెంట్ తరఫున ఒక ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగిందని చెప్పేసి మన బీసీ సంఘాల నాయకులు మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందనలు తెలిపి మరి ఊరూరా పాలాభిషేకాలు చేయడం జరిగింది. ఈరోజు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ అనేటివి ఉత్సవ విగ్రహాలుగా మారినాయి. మరి అటువంటి దానికి మీరు రిజర్వేషన్ కల్పించుడుగా దండగా అని చెప్పేసి మా అభిప్రాయం. ఈరోజు గణాంకాలకు వెళ్తానంటే జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ 50% పైగా బీసీలు పోటీ చేయడం జరిగింది. మరి ఈరోజు ఎంపీటీసీకి కుర్చీ లేదు, జెడ్పీటీసీకి ఆఫీస్ లేదు. ఇదల్లా ఏ ప్రభుత్వాలైనా ఇప్పుడు ఏ పార్టీలైనా కానీ ఇచ్చినా కానీ 50% పైగా బీసీలు ఈ స్థానిక సంస్థల్లో ఇంకా ఎక్కువనే పోటీ చేస్తున్నారు. బీసీ, ఎస్టీ, మైనార్టీలు కలిపి 90% పైగా ఈరోజు స్థానిక సంస్థలు పోటీ చేస్తున్నారు. ఇదల్లా ముఖ్యం కాదు. బీసీ సంఘాలు అనేది నిజమైన చట్టబద్ధత ఉంటే, బీసీలమైన నిజమైన ప్రేమ ఉంటే చట్టసభల్లో తీర్మానం చేయాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలుగా బీసీలకు 44% కల్పించినప్పుడే ఈరోజు ఆ బీసీలు అనేది మీ మీద నమ్మకం కూరుతుందని చెప్పేసి మేము సున్నితంగా మీకు విన్నవించుకుంటాం. మరి ఈరోజు ఎంపీటీసీకి వస్తానంటే వాళ్ళకు అసలు ఏంది, ఎక్కడ ఉండాలన్నా వాళ్ళు పోటీ చేయడం తప్ప తర్వాత ఏం చేయాలో విధులు అసలు తెలియదు. జెడ్పీటీసీ అయితే పోటీ చేయడం తప్ప మరి ఏ ఒక మీటింగ్ పోయేది తప్ప వాళ్ళకి ఏం నిధులు వస్తున్నాయి, ఏం కథ అని చెప్పేసి తెలియదు. మరి అటువంటి దానికి రిజర్వేషన్లు కల్పించినాక మేము మా వ్యక్తిగతంగా కానీ మా కానీ మేము దాది పెద్దగా మాకు బీసీలకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము అనుకుంటలేము. ఒక ఎప్పుడైతేనంటే పార్లమెంటులో చట్టసభల్లో చట్టబద్ధ 42% ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు కల్పించినప్పుడే బీసీలకు నిజమైన సాధికారత ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.